హాయ్ ఫ్రెండ్స్, సమస్యలు రాకుండా DSC పైన 13 జిల్లాల్లో మెరిట్ లిస్టు రోస్టర్స్ ప్రకారం సెలక్షన్స్. అలాగే ఇక్కడ సెప్టెంబర్ 5న ఎట్టి పరిస్థితుల్లో కూడా అపాయింట్మెంట్లు ఇచ్చేయాలి. సో మీరు జాగ్రత్తగా మీరు ఆలోచన చేయండి. మనం ఆల్రెడీ ఈ మెరిట్ లిస్ట్ గురించి మీకు యూట్యూబ్లో ప్రతి ఒక్కరు ఆలోచన చేసుకోండి దయచేసి. వాస్తవంగా మీకు మెరిట్ లిస్ట్ విడుదల కావాలి అని. సో కొంతమంది అయితే కనుక మెరిట్ లిస్ట్ లేదు, డైరెక్ట్గా అన్నీ వచ్చేస్తాయి, ఇంకా వెరిఫికేషనే అని మొదలెట్టారు. నేను మీకు ఆల్రెడీ చెప్పా, DSCలో మెరిట్ లిస్ట్ లేకుండా అయితే చాలా రకాల అనుమానాలు వస్తాయి. ఈరోజు మీరు ఇక్కడ ఇచ్చినటువంటి ఆంధ్రజ్యోతి పేపరే మీరు చూడండి. పారదర్శకతకు విద్యాశాఖ పెద్దపీట, DSCలో మెరిట్ లిస్ట్ విడుదల, జాబితాల విడుదలపై నేడే ప్రకటన. ఈరోజు ప్రకటన చేస్తారు. దాదాపుగా ఈరోజా రేపా అన్నది కూడా మెరిట్ లిస్ట్ అనేది 13 జిల్లాలకు విడుదల చేస్తారు. 13 జిల్లాలకు కూడా విడుదల చేసి వాటి మీద అభ్యంతరాలను ఖచ్చితంగా స్వీకరించాలి. సో నేను ఈ విషయం చెబితే కొంతమంది నచ్చలేదు. ఎందుకంటే మరి వాళ్ళు ఏదైనా వేరొక ఆలోచనలతోనూ దొడ్డిదారులు ఉంటాయి కదా, ఈ దొడ్డిదారులు తిరిగే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఎందుకు నేను ఈ పదాన్ని ఉపయోగించానంటే, నేను కొంతమంది నెగిటివ్గా మాట్లాడతారు చూసారా, అలాంటి పనికి మాలిన వాళ్ళు ఉంటారు కనుక వాళ్ళ దొడ్డిదారులు దిగేవాళ్ళు. ఇప్పుడు ఇక్కడ నీతి నిజాయితీ అనేది ప్రతి ఒక్కరు ఆలోచన చేసుకోండి. మెగా DSC 2025పై పాఠశాల విద్యాశాఖ మరొక కీలక నిర్ణయం తీసుకుంది. కీలక నిర్ణయం తీసుకోవడం ఏంటో నాకు అర్థం కావట్లా. ఫలితాల విడుదల విషయంలో పారదర్శకతకు పెద్దపీట వెయ్యాలని నిర్ణయించింది. ఈ క్రమంలో పరీక్షలు రాసిన అభ్యర్థులు మెరిట్ లిస్టు విడుదల చేయనుంది. తొలుత ఈ జాబితా వెల్లడించకుండా నేరుగా ఎంపిక జాబితా ఇవ్వాలని నిర్ణయించింది. అయ్యా మిత్రులారా, నేను మీకు ముందు చెప్పాను కదా, ఏం చేశారు ముందు అంటే మెరిట్ లిస్ట్ అనేది ఇస్తామని చెప్పి ఇప్పుడు మెరిట్ లిస్ట్ లేకుండా డైరెక్ట్గా ఎంపిక జాబితా ఇచ్చేసి ఫైనల్ చేద్దాం అనుకున్నారు. కానీ ఆ ప్లాన్ అంతా ఏమైంది, బెరుసు కొట్టింది. అంటే ఇక్కడ నిన్న కోర్టులో జరిగింది కాబట్టి ఇది ఆలోచన చేసుకోండి. అలాగే పైగా మెరిట్ జాబితా లేకుండా ఎంపిక జాబితాలు ప్రకటిస్తే అనేక అనుమానాలు తెర మీదకు వస్తాయి. గతంలో గ్రామ వార్డు సచివాలయాలు ఉద్యోగుల విషయంలో మెరిట్ జాబితాలు లేకుండా నేరుగా ఉద్యోగాలకు ఎంపికైన వారి పేర్లు ప్రకటించారు. అప్పట్లో ఈ విధానంపై విమర్శలు వచ్చాయి.
జిల్లాల వారీగా ఎవరు ఏ స్థానంలో ఉన్నారనే మెరిట్ జాబితా లేకపోతే తమకంటే ఎవరు ముందున్నారు, ఎవరు వెనుకున్నారనే వివరాలు అభ్యర్థులు తెలుసుకోలేరు. ఈ నేపథ్యంలో డిఎస్సిలో మెరిట్ లిస్టులు విడుదల చేయాలని తాజాగా నిర్ణయించారు. అయితే ఈ జాబితాలు ఎప్పుడిస్తారు, సర్టిఫికెట్ల పరిశీలన జాబితాలు ఎప్పటి నుంచి అనే విషయాలపై గురువారం పాఠశాల విద్యాశాఖ ప్రకటన జారీ చేయనుంది. మిత్రులు, నేను ముందున్నటువంటి వీడియోలు చెప్పాను చూడండి. మీకు విద్యాశాఖ ప్రకటన చెయ్యాలి. విద్యాశాఖ ప్రకటన చేస్తే అనుమానాలన్నీ పోతాయి. రకరకాల కొంతమంది ప్రభుత్వ ఉపాధ్యాయులు ఉన్నారు, వాళ్ళు యూట్యూబ్లు నడుపుతున్నారు, మీకు ఆల్రెడీ తెలుసు, నేను చెప్పవసరం లేదు. అలాంటి ప్రముఖులు ఏళ్ల దొడ్డిదారులో మీకు తెలుసో లేదో, నేను ఆల్రెడీ ఇలాంటి వాళ్ళందరి గురించి ఎంక్వైరీ చేస్తే ఇక్కడ దొడ్డిదారులో నడిపించడానికి డబ్బులు ఎరచూపుతున్నారని కూడా చాలా విషయాలు అయితే కనుక బయటకు వచ్చాయండి. అదేందా? సో ఇప్పుడు పాఠశాల విద్యాశాఖ చాలా స్పష్టంగా చెప్పింది. ఈరోజైతే మెరిట్ జాబితా గురించి మిగతా విషయాలన్నీ చెప్తారండి.